ఇలా సంత ఉంది కదా, సంతలో మొత్తం కిరాణం అంతా ఇక్కడే. వాళ్ళు మొత్తం టోటల్గా కిరాణం అంతా అమ్మేస్తారు సంతలో. అది. ఇది హోటల్ అన్నమాట, చిన్న హోటల్. ఇవి పొలాలలో పని చేయడానికి గొడ్డలు అవి ఇట్లా తయారు చేస్తారు పొలాల్లో. కోళ్ళు వేయటానికి ఇవి చాటలు. ఈ మొత్తం మన ఆంధ్రాలో కొంటరెడ్లు ఉంటారు కదా, వాళ్ళు తెస్తారు. వాళ్ళు తెస్తే వీళ్ళు కొంటారు అన్నమాట, లోకల్ వాళ్ళు. అవి ఎండు చేపలు. చేపలు ఏం చేస్తారంటే డ్రై చేస్తారన్నమాట. డ్రై చేసి ఇచ్చేస్తారన్నమాట. అవి తీసుకుందాం. ఇది కూరగాయలు, వెజిటబుల్స్ అమ్ముతారు. అవేమో గన్సుగడ్డలు తెలుసు కదా, చిలకడ దుంపలు. అది కూడా అంతే, ఇది కూడా అంతే. అవి చిలకడ దుంపలు, ఇవి చిలకడ దుంపలు. ఇవేమో గోంగూరకు వచ్చే పూలు, గోంగూర. అవి నారింజకాయలు, నారింజకాయలు. బెచ్చడేమా కుప్ప? తీగ మందనది బేనరుది. అందరిది ఒకటేనా? రెండు కుప్ప ఇయ్యి. రెండు కవర్ తమాట. అద్దయ్యో, అద్దయ్యో. అదే, అది. నారింజ. తీసుకో, తీసుకుంటున్నా, తీసుకో, ఒక వీడియో తీద్దాం. ఇక్కడ కూర్చో. ఇంకో కుప్పేం. ఓకే. ఓ బుజ్జి, మీ ఫ్రెండ్లకు చూపి.